ఒకటి రెండు మూడు.
ఆహా, మూడు.
ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఎన్ని ఉన్నాయి? గట్టిగా గట్టిగా చెప్పాలి. శివాష్, మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఆ
ఇళ్ళకెళ్ళి ఒకటి ఏం చేస్తుందంటే, ఇగో ఈ తాళ్ళకెళ్ళి అటు వెళ్ళదు ఇటు వెళ్ళదు, రెండు తాళ్ళలో చిక్కబడి ఉన్నాయి అవి కదా.
ఆ
ఇగో రెండు తాడులు కనబడుతున్నాయి పిల్లలు, రెండు తాడులు ఉన్నాయి.
ఆ
ఆ రెండు తాడులల్లా అవి చిక్కబడి ఉన్నాయి.
ఆ ఆ ఆ ఓయ్ వీడు మింగాలి.
చిక్కబడి ఉన్న బొంగరాలు ఇది ఏం చేయాలంటే,
వాడే కదా
ఇగో ఇక్కడికి వచ్చేసింది వీడి దగ్గరికి.
కదా
వీడి పేరు ఏం చెప్పినా, వీడి పేరు కర్రెబర్రె అని చెప్పినా కదా.
కర్రభైరవ కాలభైరవి, కాలభైరవి వాడి పేరు.
ఓహో, కాలభైరవి, కాలభైరవి, హలామహల్య కాలభైరవి దగ్గరికి వచ్చేసింది ఒక్క బొంగరం.
ఈ అమ్మాయి పేరు చెప్పు.
మరి ఇంకొక బొంగరం ఏం చేస్తుందంటే, ఇగో ఇక్కడికి వచ్చేసింది ఈ మూలకి.
సరే సరే,
ఎవరి దగ్గరికి వచ్చింది?
వారే వా.
ఈ విజయశాంతి దగ్గరికి వచ్చింది.
ఆ అమ్మాయి పేరు విజయశాంతి, దీని పేరు కాలభైరవి.
ఈ అమ్మాయి పేరు విజయశాంతి, ఆ బాబు పేరు కాలభైరవుడు.
అది గుడ్డు కొంగ.
ఇగో ఇది ఒక్కడికి ఇక్కడికి వచ్చేసింది ఈ మూలకి.
వారే వా, వారే వా.
ఇంకొక బొంగరము ఆ మూలకు వెళ్ళిపోయింది. వెళ్ళినా కదా. ఇప్పుడు ఇంకొకటి ఏడ ఉంది? ఇక మధ్యలో ఉంది, మధ్యలో.
సెంటర్లా
ఈ మధ్యలో ఆగిపోయి ఉంది ఈ బొంగరం. ఇప్పుడు ఈ బొంగరం ఇక్కడికే రావాలి. వస్తుందా?
సరే.
పిల్లలందరూ ఒకసారి గట్టిగా లొల్లి గట్టిగా. వినబడిందా? వినబడిందా? అరే లొల్లు ఇంటలేదంట, లొల్లు ఇంటలేదంట. పిల్లలందరూ గట్టిగా లొల్లి పెట్టండి, గట్టిగా. మన పిల్లలు ఒక్కసారి లొల్లి పెట్టారు కదా, దానికి లొల్లి వినిపించింది, అది వచ్చింది. దీనికి లొల్లి ఇంటలేదంట, ఇంటలేదంట. గట్టిగా గట్టిగా పిల్లలు గట్టిగా. అది కూడా ఈడికొచ్చింది, ఇది కూడా ఈడికొచ్చింది. ఇప్పుడు ఎక్కడ జరగకుండా మధ్యలో ముడి ముడి సపట్లు పెట్టండి పిల్లలు, సపట్లు.
హలో, వారవా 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 అవరా పురువాహలు వారవా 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 వారవా.
ఒక్క బొంగరం ఆడదాకా పోయింది, ఆడదాకా పోయింది.
చాలా మంది ఒక కిలోమీటర్ మీద వచ్చి అదే దూరం అయింది.
ఒక్క బొంగరం ఏడు దాకా వచ్చింది. ఇప్పుడు ఎక్కడ పోకుండా మధ్యలో ముడి కట్టిన, మధ్యలో ముడి కట్టిన, ఆ కట్టినా.
కట్టినావా?
ఇప్పుడు కిందికి వస్తాయా పిల్లలు? కిందికి వస్తాయా?
రావు రావు.
రావు, ఎందుకంటే ముడి కట్టినా కదా. అప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరగాయి. ఇప్పుడు కిందికి వస్తాయా?
రావు.
రావండి. అటు పోవు ఇటు పోవు, మధ్యలో చిక్కబడి ఉన్నాయి, మధ్యలో చిక్కబడి ఉన్నాయి. ఇగో ఇట్లా పడేసినా యాడికి పోవు.
పోతలేవు.
మళ్ళీ ఇప్పుడు ఏం చేయమంటావు?
అలాగెళ్ళి ఒక్కొక్కటి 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 ఆ పోవాలి.
అరే ఇళ్ళకెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి అవాడు రౌండ్ చేసినారు కదా. అరే ఇది క్రాస్ అయిపోయింది కదా, ఇక్కడికి రావాలి, ఇక్కడికి.
జోకర్ గుడ్డుగా తలకాయ మీదకి అవతలి పోవాలి.
ఆ ఈడికి రావాలి, ఈ రౌండ్ లోకి రావాలి.
సంగ సంగ వస్తాయి.
ఈ రౌండ్ లోకి వస్తుందా పిల్లలందరూ గట్టిగా సభలు పడతాయి, గట్టిగా సభలు.
అరే
ఏయ్!
అరే
పిల్లలందరూ గట్టిగా లొల్లిపెట్టండి, గట్టిగా అందరూ.
ఓ వచ్చిందా?
వచ్చినా వచ్చినా ఏడబడాలి.
గుడ్డు ఏక ఒకటి
పోయింది ఒకటి పోయిందా? అందరు చూశారా?
లాస్ట్ మిగిలిన అది కూడా విషయం.
అవ రెండు పోయినాయండి. ఆ రెండు పోయినాయి. అవ మూడు పోయినాయి. మూడు మూడు వచ్చినాయి వచ్చినాయి.
మూడు వచ్చేసిన కొందరు హనుమాన్ సార్ తెంపేసిందని ఆ చేతి చేయి.
ఆహా, అంటే తాడు తెంపేసిండు కోసేసిండు అని మన ఊరోళ్ళకి అనుమానం.
అవే
అయితే తాడు తెంపలే, తాడు కొయ్యలే, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట తీసిన.
అవే
అయితే చేతులు తీసేయమంటావా? ఇగో ఇచ్చాయి, ఇగో ఇచ్చాయి,
ఏ తెంపేసిన రెండు చేతులు బరాబర్ కాదు.
ఇగో రెండు చేతులు. వారే వా,
వారే వా
ఇగో తాళ్ళు బరాబర్ ఉన్నాయి.
అవే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చేసినాయి.
చలో
పిల్లలందరూ గట్టిగా సభలు సభలు సభలు.
వారే వా.
వారే వా వారే వా. పాట పెట్టమ్మా, పాట.